హాయ్ అండి, welcome to Bindu kitchen. Today special పక్కా విలేజ్ స్టైల్లో వాంగిబాత్ అండి. ఇది నిజంగా చాలా బాగుంటుందండి. నార్మల్ వాంగిబాత్లు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 ఇంచ్ చెక్క, 4 లవంగాలు, 2 ఏలక్కలు, 2 స్టార్ ఫ్లవర్. ఇప్పుడు వేసాను కదా, అది మరాఠీ మొగ్గ అంటారండి. ఇది రాతిపూత. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 10, తర్వాత 1 ఇంచ్ అల్లం, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 7 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ వెజిటేబుల్స్ కట్ చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఆవాలు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ స్పూన్ పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కరివేపాకు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మసాలా ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న వంకాయలు ఇంకా ఆలూని వేసేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో నానబెట్టలేదంటే కలర్ త్వరగా చేంజ్ అయిపోతాయి. సో అందుకని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి బాగా మసాలాలు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ చాలు. ఫ్రై అయిన తర్వాత నేను బీట్రూట్ యాడ్ చేసుకుంటున్నాను. బీట్రూట్ పూర్తిగా ఆప్షనల్ అండి. మా పిల్లలు వంకాయ తినరు కాబట్టి బీట్రూట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 కప్ రైస్ తీసుకున్నామంటే 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే సరేసులాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ రాక్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. నేను రైస్ కడిగేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. యాడ్ చేసుకొని 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని చెక్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ ఏమైనా అనిపిస్తే ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, వాంగిబాత్ రెడీ అయిపోయింది. వాంగిబాత్ 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి పౌడర్ వేసి చేసుకునేది, ఇది ఇంకొక టైపు. ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఇందులోకి వేరే ఏం అవసరం లేదండి, జస్ట్ లెమన్ యాడ్ చేసుకుంటే చాలు. లెమన్ వేసేసుకొని తీసుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.